లక్ష్మి, ఏమిటిది? తప్పు కదా?
తోడబుట్టిన దాన్ని కాకపోయినా అంతకంటే ఎక్కువగా నన్ను చూసుకున్నావు. నోరు తెరిచి అడక్క ముందే అన్ని సహాయాలు నాకు చేశావు. నువ్వే లేకపోతే అమ్మా నేను ఏమైపోయేవాళ్ళమో.
లక్ష్మి, చిన్నతనంలో చెల్లెలు అన్నల్ని చూసి నాకు కూడా ఓ చెల్లెలుంటే ఎంత బాగుండనుకునేవాణ్ణి. నిన్ను చూసిన క్షణంలోనే తీర నా కోరిక తీరినట్టయింది. నేను చేసిన దానికి రుణం అని పేరు పెడితే అది నేను సహించలేను. అది నీ హక్కు. నీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు కావాలనేది నా ఆశ.
హోస్ పిచ్చిదానా, నీ మొగుడు తిట్టాడని మూలను ఏడుస్తూ కూర్చుంటే చాలదు. నీ మొగుడు ఎందుకు తిట్టాడు? నీ మీద కోపమా లేకపోతే వేరే వాళ్ళ మీద కోపం నీ మీద చూపిస్తున్నాడని సూక్ష్మంగా ఆలోచించాలి. దానికి అనుగుణంగా నడుచుకోవాలంతే.
జయ, పెళ్లి కాకుండానే ఇన్ని సూత్రాలు నేర్చుకున్నావు నువ్వు. రేపొద్దున పెళ్ళయ్యాక నీ కాపురం ఎంత చక్కగా ఉంటుందోనని చూడాలని కోరికగా ఉందే నాకు.
సరే గాని నీకు పెళ్ళైన తర్వాత దైవభక్తి ఎక్కువైనట్టుందే. రోజు గుడికొస్తున్నావు, ఏమిటి సంగతి? అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు?
మా ఆయన ఇంకో దాన్ని పట్టాడు, ఇక మీద దాంతోనే ఉండిపోతాట.
అందుకని నీ కంగారు పుట్టి కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ కనిపించిన ప్రతి దేవుడికి కొబ్బరికాయ కొట్టమేనమాట.
ఆడదాన్ని అంతకంటే ఏం చేయగలను?
మీ ఆయన్ని పట్టుకున్న ఆ రెండోది కూడా ఆడదేగా. నీ మొగుడు నిన్ను వదిలేసి దాంతో తిరుగుతున్నాడంటే నీ దగ్గర లేని సూత్రం ఏదో దాని దగ్గర ఉన్నట్టేగా. నీ మొగుడు మనసు మార్చమని దేవుడికి మొక్కితే చాలదు, దానికి కావలసిన సూత్రాలు ప్రతి ఆడది నేర్చుకోవాలి. అసలు సూత్రాలు నేర్చుకోకుండా పెళ్ళే చేసుకోకూడదు.
సూత్రాలా? అవేమిటే?
పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలు. నీ కాపురం చక్కపడాలంటే అవే దిక్కు. మా ఇంటికి రా, మా అమ్మతో చెప్పి నీకు మార్గం చూపిస్తాను.
ఊళ్ళో ఇంతమంది పెద్దలుండగా మీ క్లబ్ యానివర్సరీకి నన్ను ప్రెసిడెంట్గా పిలవడం ఆశ్చర్యంగా ఉంది.
ఆశ్చర్యమేముందండి, రాజకీయ ప్రమేయం లేకుండానే మీరు చేస్తున్న ప్రజాసేవ అందరికీ తెలిసిందేగా. మీలాంటి వారు ఉండడం వల్లనే ఈ ఊరికి ఈ జిల్లాలోనే ఎంతో పేరు ప్రఖ్యాతి.
అందుకే మిమ్మల్ని ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం.
చూడు, ఓ వింత జరగబోతోంది.
సర్లేండి అమ్మా, మరీ మీరు ఎంతగా పోగడక్కర్లేదు. రేపు మీ ఫంక్షన్కి తప్పకుండా
రావడం లేదు.
అదేమిటా అలా అంటావు? వాళ్ళేదో నా మీద గౌరవం కొద్దీ పిలుస్తుంటే.
పిలిస్తే మాత్రం రేపు మీకు ఖాళీ ఉండద్దు.
అదే, రేపు నాకు వేరే పనులే ఉంటాయిలే.
రేపు మీరు మన తోట చూడడానికి వెళ్తున్నారు.
పోనీ మా ఫంక్షన్ ఎల్లుండి పెట్టుకుంటాంలేండి.
ఎల్లుండి ఆయనకు మౌనవ్రతం. ఇహ మీ ఫంక్షన్లో ఎలా మాట్లాడతారు?
నాకు మౌనవ్రతం?
అవును, మౌనవ్రతమే. రెండు నెలల దాకా రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పాడు.
ఎప్పుడు చెప్పారు?
నాతో చెప్పారులేండి, మీరేమి అనుకోకండి.
వారి పరిస్థితి అర్థమైన తర్వాత ఇంకా ఎందుకు అనుకుంటాంలేండి, వస్తాం.
వస్తామండి,
వెళ్ళొస్తామండి.
మీరు కూడా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోకూడదు.
రావి.
మొత్తానికి నాన్నగారిని ఫంక్షన్కి వెళ్లకుండా చేసావు. ఏమైనా ఈ విషయాల్లో నీకు నువ్వే సాటమ్మా.
ఏమత్తయ్య, మావయ్య గారు ఫంక్షన్కి వెళ్ళడం తప్పంటారా?
ఇలాంటి ఆడవాళ్ళ ఫంక్షన్ పోవడం తప్పమ్మా. భర్త బెల్లం లాంటివాడు, ఈ భామలంతా చీవల్లాంటి వాళ్ళు. ఎప్పుడూ బెల్లాన్ని చీవల్ని దూరంగా ఉంచాలి, లేకపోతే పెళ్ళాల నోట్లో మన్నే.
ఏమోనత్తయ్య, మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
ఆ సూత్రాలు నీకు అర్థమైతే నీ మొగుడు నీ దగ్గరే ఉండేవాడు. ఆ అమ్మమ్మ, దీని మొగుడు దీన్ని వదిలేసి వేరే దాంతో తిరుగుతున్నాడట.
అర్థమైందమ్మా, అర్థమైంది. ఇప్పుడు ఈ పిల్లకి తొమ్మిదో సూత్రం చెప్పాలి. అమ్మాయి దొడ్లోకి వెళ్ళి తలారా స్నానం చేసి మన పూజా మందిరంలోకి రా, సూత్రోపదేశం చేయాలి.
అమ్మో, ఇక నా వల్ల కాదు, మీరు లాగించేయండి.
నువ్వు లాగించకపోతే మా ఓల్డ్ మ్యాన్ నేను ఒకటి లాగిస్తాడు. Come on quick.
ఏం కమాన్ కిక్ అండి బాబు. మద్రాసులో మనుషులు మంచినీళ్ళ కోసం పరిగెడుతున్నారు, ఆంధ్రాలో కిరసనాయల కోసం పరిగెడుతున్నారు, ఆడపిల్లల తండ్రులు అల్లుళ్ళ కోసం పరిగెడుతున్నారు. మనం ఎందుకు పరిగెడుతున్నామో నాకు అర్థం కావట్లేదు.
రే వెధవా, నువ్వు అన్నం కోసం పరిగెడుతున్నావు, నేను తిన్నది అరక్క పరిగెడుతున్నాను. నువ్వు సరిగ్గా పరిగెట్టకపోతే నేను చెప్పుచ్చు పరిగెడతాను, నువ్వు ప్రాణాల కోసం పరిగెడతావు. పరిగెట.
అబ్బా, లాభం లేదు, నన్ను వదిలేయండి.
అరే యూస్లెస్ ఫెలో, నీ వయసులో దారాసింగ్ ఇండియన్ ఛాంపియన్ అయ్యాడురా.
మా గొప్పగా సెలవు ఇచ్చారండి. తమరి వయసులో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యారండి, తమరేమయ్యారండి?
అరే rascal, nineteen forty two forty three forty ఫోర్లో నేను కూడా ఆ ప్రయత్నం చేశాను రా. కానీ మన గత చరిత్ర చూసి వాళ్ళు చేతులు పొమ్మన్నారు, నేను పోయాను. డీటెయిల్స్ అడక్కు రా.
ఒరే తమ్ముడు, అక్కడ గట్టేరా. నువ్వు పాలు బెతకరా, నేను లోనకెళ్ళి కేకేసుకొస్తాను.
బంగారం
దండాలు బాబు గారు.
అబ్బాయి గారు ముందు వెళ్ళిపోతున్నారండి.
రే, బంగారం లాంటి బంగారం కనిపించాక కాళ్ళు కూడా ముందుకు వెళ్ళవరా నువ్వు ఉండు. ఏ బంగారం, మిలిటరీ నుంచి మీ ఆయన ఉత్తరాలు వస్తున్నాడే
ఏం ఉత్తరాలు ఏం పాడో, నెలకో ఉత్తరం ముక్క రాస్తున్నాడండి.
చెయ్యాదవా.
చూసావే. నేనైతే రోజుకి రెండు ఉత్తరాలు వచ్చేవాడిని, ఈ వెధవ కూడా నచ్చలేదు. ఏంటే నల్ల పూసలు కొనుక్కున్నావా?
అవును బాబు గారు.
అబ్బా చిలకలా నవ్వుతావే. మిలిటరీలో ఉన్నాడు రా, మరేం పర్వాలేదు. అయినా మన బంగారం ఏమనుకోదురా. అవునరా, బంగారం లాంటి పెళ్ళాన్ని పెట్టుకుని మిలిటరీలో ఎలా ఉంటున్నాడు రా గాడిద కొడుకు?
అసలే గాడిద కొడుకు కదండి, పైగా మిలిటరీలో ఉన్నాడు. అందుకని శృంగారం అంతా తుపాకీలో దట్టించి డిష్యూ డిష్యూ కాల్చి మటర్ చేసేసి ఉంటాడండి.
అదేం కాదండి, మా ఆయన నా గురించి భలే ఘాటుగా రాస్తాడండి.
ఆ రాస్తాడు, నేను రాస్తాను పదహారు టావులు. ఎందుకు వేస్ట్? మాటల్లో కాదే చేతల్లో చూపించాలి. అయినా నీలాంటి బ్యూటీని డ్యూటీ కోసం వేస్ట్ చేయడం నాకు బొత్తిగా నచ్చలేదే. Nineteen fifty two fifty three fifty ఫోర్లో నన్ను మిలిటరీలోకి రమ్మన్నారు, నేను వెళ్ళానా? ఎందుకు వెళ్ళలేదు?
మిలిటరీలో ఆడోళ్ళు ఉండరని.
కరెక్ట్. అందుకదా యాదవా, పెళ్ళం కోసం దేశాన్నే త్యాగం చేసిన వాడిరా నేను. అయినా మొగుడు లేకుండా ఎలా జీవిస్తున్నావే? నేను చూస్తే నాకు జాలేస్తుంది. ఓ పంచి.
ఏం చేయమంటారు బాబు గారు?
అది కాదు, ఇక్కడ డీటెయిల్స్ కుదరవు కానీ నీ పనంత అయిన తర్వాత ఒకసారి కనిపించు.
అన్నపూర్ణ, బీరువా తాళం చేతులు ఎక్కడ? ఓ, బుచ్చేస్తున్నావా?
ఎలాగూ వచ్చారుగా, కర్పూరం వెలిగించి దండం పెట్టుకోండి.
నాకేం అభ్యంతరం లేదు. ఏమిటో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి. ఎక్కడా మా ప్రైవేట్ గార్డు?
ఆయన ఎవరండి?
ఇంకెవరు, శ్రీ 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 గోపాలకృష్ణుడు. ఆహా, మహానుభావ మార్తాండ తేజ గోపాలకృష్ణ, పాహిమాం పాహిమాం పాహిమాం. నువ్వు లేకపోతే పూజా మందిరం కూడా చిన్నబోతుంది స్వామి. The great romantic hero of sixteen thousand ladies. హారతి దండం పెట్టుకో.
ఏమండి, నాకు చిన్న అనుమానం. ఇక్కడ ఇంతమంది దేవతామూర్తులుంటే మీరు ఆ గోపాలకృష్ణుని ఎందుకు పూజించటం?
ఆహా, దానికి సశాస్త్రీయమైన కారణం ఉందో. ఏ దేవుడికి లేనంత మంది భార్యలతో మా గురువుగారు కాపురం చేశారు. అంతఃపురంలో ఎనిమిది మంది, రేపల్లెలో పదహారు వేల మంది భక్తురాలు రాధని ఏకకాలంలో ఏలుబడి చేసి దేవుళ్ళందరిలో చరిత్ర సృష్టించిన దేవుడు ఎవరు? మా గోపాలకృష్ణుడు గారు. అందుకే వారికి నేను భక్తుణ్ణి, శిష్యుణ్ణి, ఆరాధకుణ్ణి. ఆ శృంగార పురుషుడు ఇలా మురళి వాయిస్తే పదహారు వేల మంది గోపికలు నాట్యం చేసేవారట. అన్నపూర్ణ, చిన్న డీటెయిల్ మిస్ అవుతుంది. ఈయన అవతారం చాలించాక ఆ మురళి ఏమైంది, ఎవరు తీసుకువెళ్లారు, ఎక్కడుంది? ఆ విషయాన్ని పోతన్న గారు కూడా గ్రంథంలో రాయలేదు. ఆ మురళి నాకు లభించుంటేనా మా గురువు గారిని తలుచుకుంటూ జీవితాంతం ఆ మురళి.